చేసావా? మరి ఈ రోజున పాఠశాల, ప్రభుత్వ పాఠశాలలందరికీ కూడా ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి అంతకుముందు మొతక బియ్యంతో ఆహారం ఉండేవారు. పాపం పిల్లలు చాలామంది ఇబ్బంది పడేవారు. కనీసం అందులో 60% కూడా తినేవారు కాదు. ఈ రోజున ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చి పిల్లలకి నాణ్యమైన సన్న రకం బియ్యం అందిస్తూ, సోనా మసూరి బియ్యం అంటే వారికి భోజనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవాళ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలతోటి ముందుకెళ్తూ, అలాగే తల్లికి వందనం అనే పేరుతోటి ప్రతి ఒక్క పిల్లలు, చదువుకునే పిల్లలు 15,000 కాడికి వేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ పాఠశాలలో పుస్తకాలు కానివ్వండి, బుక్స్ వేయండి, పుస్తకాలు కానివ్వండి, వారికి కావాల్సిన షూస్ కానీ, బెల్ట్ కానీ, బ్యాగ్ కానీ అన్నీ కూడా అందించడం జరుగుతుంది.
బ్యాగ్స్ అవి ఇచ్చి.
మరి ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నందుకు చాలా గర్వపడాలి. మరి మీ ఇందులో ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న దాంట్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యులే. అందరూ కూడా చాలా గర్వపడాలి ఇలాంటి ప్రభుత్వాన్ని. ఎందుకంటే మరి రేపటి భవిష్యత్తు మన పిల్లలే. మన పిల్లలకి ఉన్నతంగా చదివించుకుంటే రేపు పొద్దున భవిష్యత్తులో వాళ్ళే మనకి ఇది ఆధారం అవుతారు. కాబట్టి అలాంటి పిల్లల్ని బాగా చదివించుకుని ఈ తల్లికి వందనం కార్యక్రమం ఇలాంటి అన్నీ కూడా మరి జాగ్రత్త చూసుకుని, తల్లికి వందనం కార్యక్రమం ఖచ్చితంగా 75% హాజరు ఉండాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా గ్రహించి ఈ 75% హాజరుని ప్రతి ఒక్కరు కూడా గ్రహించి స్కూల్కి పంపించండి పిల్లల్ని చదువుకునే విధంగా. మరి వారికి మంచి ఆధారం కలుగుతుంది. అందరూ మరి ఈ స్కూల్ తరఫున ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
MPPS SKVR, MPPS SKVRR school sir, SKVRR.
MPP MPP SKV SKVRR పాఠశాల, మండల పరిషత్ పాఠశాల.
SKVRR. Mandal Parishad.
మరి ఇక్కడికి వచ్చినందుకు హెచ్ఎం గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నమస్కారాలు.